We want justice. We want justice. We want justice. ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు మౌలిక వసతులు కల్పించాలి, కల్పించాలి. మౌలిక వసతులు కల్పించాలి, కల్పించాలి. We want వంద కిలోమీటర్ల దూరంలో విద్యార్థులు చదువుకోవడానికి డిగ్రీ కాలేజ్ ఒకసారి హుస్నాబాద్ లో ఉంది. అటు జనగాం పోతే ఉంది, ఇటు కరీంనగర్ పోతే ఉంది. వాళ్ళకి ఇబ్బంది కదా అన్న. ఒక్కరోజు ఒక్కరోజు అంటే రోడ్ ఇబ్బంది అవుతుంది. ఒక రేకుల షెడ్లో నడుస్తూ ఉంది. గత గవర్నమెంట్ ప్రభుత్వ నూతన ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కట్టించింది, కానీ అక్కడ బోర్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, లోడ్ ఫర్నిచర్ లేదు. నిన్నటికి నిన్న ఈ యొక్క నూతన గవర్నమెంట్ వాటర్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, ఫర్నిచర్ లేదు. ఏ విధంగా ఎండాకాలంలో విద్యార్థులు చదువుకుంటారు? ఇప్పుడు ఎగ్జామ్ మూమెంట్లో సరైనటువంటి ఫెసిలిటీస్ లేక విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. దీని కారణంగా గవర్నమెంట్ కళాశాలలో అటెండెన్స్ అడ్మిషన్లు తక్కువైతే రేపు ఈ కళాశాల ఎత్తేస్తారు. మరి కళాశాల ఎత్తేస్తే చుట్టుపక్కల వంద కిలోమీటర్ల రేడియస్లో ఇటు జనగాం పోయినా, ఇటు కరీంనగర్ పోయినా, అటు సిద్దిపేట పోయినా, ఎటు పోయినా యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి విద్యార్థులు చదువుకు దూరం చేస్తున్నట్టయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము వెంటనే ఆ ఒక డిగ్రీ కళాశాలలో వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఫర్నిచర్ కానీ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే షిఫ్ట్ చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి డిమాండ్ చేస్తూ ఉంది. గత ప్రభుత్వం కేటీఆర్ గారేమో అదా ఒకటినా అది ఏం లేకుండా కూడా ఓపెన్ చేస్తారు. ఈ ప్రభుత్వంలో మంత్రి పొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అలా ఏం లేకుండా తొందర షిఫ్ట్ చేయాలని చెప్తారు. దీని వెనుక రాజకీయ కుట్ర కూడా ఉంది. దీని వెనుక ప్రైవేట్ కళాశాల యొక్క హస్తం ఉంది. ప్రభుత్వ కళాశాల లేకుండా చేసేసి విద్యార్థులకు దూరం చేసేటువంటి పరిస్థితి ఈరోజు హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో ఉంది. దీన్ని వెంటనే ఖండిస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల మౌలిక వసతులు కల్పించిన తర్వాతనే ఆ యొక్క విద్యార్థులను షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తాం.
హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక అంటే ఈరోజు హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల నూతన డిగ్రీ కళాశాలకు వెంటనే తరలించాలని చెప్పి, ఈ యొక్క నూతన భవనంలో కనీసం కరెంటు లేదు, ఒక బోర్ లేకుండా మీరు బిల్డింగ్ ఎట్లా కట్టారు? అక్కడ ఇప్పుడు పోతే వాటర్ ఫెసిలిటీ లేదు. మరొక పది రోజులలో పరీక్షల సమయం దగ్గరకు వచ్చింది. పరీక్షల వేళ మరియు అడ్మిషన్ల వేళ ఈ నూతన ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు తరలించి ప్రభుత్వ విద్యను విద్యార్థులకు దూరం చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. ప్రైవేట్ సంస్థలకు తొత్తులుగా వ్యవహరించే ఈ యొక్క కుట్ర ఈ హుస్నాబాద్ ప్రాంతంలో జరుగుతూ ఉన్నది. మరియు ఐదో గ్యారంటీ అయిన విద్యా వికాసం అమలు చేయనప్పుడు, దాని గురించి మాట్లాడినప్పుడే ఈ రాష్ట్రానికి తెలంగాణ విద్యా వ్యవస్థ మీద ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రభుత్వ నూతన భవనాన్ని అన్ని సౌకర్యాలు కల్పించిన తర్వాతనే ఏ విధంగా ప్రారంభిస్తారని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. ఎందుకంటే ఈరోజు నూతన భవనంలో కరెంటు లేదు, నీళ్లు లేవు, దానికి ఒక ఫర్నిచర్ లేదు. పది రోజులైతే పరీక్షల వేళ దగ్గరకు వస్తుంది. వాళ్ళు ఏ విధంగా పరీక్ష రాసుకుంటారు అంటే పరీక్షల వేళ పరీక్షల వేళ అడ్మిషన్ల వేళ విద్యార్థులను ఇబ్బంది పెట్టి గవర్నమెంట్ విద్యకు దూరం చేసి ప్రైవేట్ కళాశాలలకు తొత్తులుగా వ్యవహరించే కార్యక్రమం కుట్ర ఈరోజు హుస్నాబాద్లో జరుగుతూ ఉన్నది. దీన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఈరోజు ఈ యొక్క రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేనప్పుడే ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ మీద ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉన్నది. ఆ ఆరు గ్యారంటీల్లో ఏదైతే ఐదో గ్యారంటీ విద్యా వికాసం, దాని జాడే లేదని చెప్పి ఈరోజు ఏబీవీపీ అడుగుతా ఉన్నది. వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవనాన్ని అన్ని సౌకర్యాలు కల్పించి ప్రారంభించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. లేని ఎడల.